అందరికీ నమస్కారం అండి. Welcome back to Chitti Tantra Telugu. ఈరోజు నేను చెప్పబోయే ఈ తంత్ర ఏంటంటే, ఇది కనుక మీరు బుధవారం తీసుకొని ఇంట్లోకి వచ్చి నేను చెప్పిన ప్లేస్లో పెడితే మీకు చాలా మంచిది. మీకే ఏమంటారు, మంచి మార్పులు అనేటివి కనిపిస్తాయి. నా ఛానల్ మొదటిసారి చూస్తున్న ప్రేక్షకులకి ధన్యవాదాలు. నా సబ్స్క్రైబర్స్కి కూడా ధన్యవాదాలు పేరు పేరున. వీడియో చివరి వరకు చూడండి, మధ్యలో స్కిప్ చేస్తే మళ్ళీ ప్రాబ్లం అవుతుంది. మనం చేసేది కొంచెం ఓపికగా చేసుకొని చూడండి వీడియో. మీకు ఒకవేళ ఈ ఇప్పుడు ఇలా వింటున్నప్పుడు మీకు టైం లేదు, ఇంపార్టెంట్ పని ఉందంటే ఆ పని అయిపోయాకనే వీడియోని చూడండి. చూసి లైక్ చేసి పెట్టుకోండి. మీకు వీడియో అనేది అలానే ఉంటుంది. మీకు టైం దొరికినప్పుడు ప్రశాంతంగా నెమ్మదిగా ఓపెన్ చేసుకొని చూడండి. మీకు ఒకవేళ చివరి వరకు ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని కామెంట్లో కానీ లైక్లో కానీ తెలియజేయగలరు. ఒకవేళ బాగా నచ్చినట్లయితే మీరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు. సబ్స్క్రైబ్ ఎందుకంటే సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత పక్కనే ఒక చిన్న గంట సింబల్ గుర్తుంటుంది. ఆ గుర్తు నొక్కి పెడితే నేను చేసే వీడియోస్ ఏవైనా ప్రతి ఒక్కటి మీ దాకా వస్తుంది. ఏ వీడియో చేసినా, షార్ట్ వీడియో చేసినా, లాంగ్ వీడియో చేసినా, ఏది చేసినా ఫస్ట్ ముందుగా ముందుగా మీకే మీ ఫోన్లలో నోటిఫికేషన్ అనేది వస్తుంది. అందుకే ఆ పక్కనే ఉన్న చిన్న గంట సింబల్ నొక్కి పెట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక పది మందికి మీరు ఇది షేర్ కూడా చేసుకోవచ్చు. మీరు అలా కూడా హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు. లైక్ చేయడం వల్ల ఏంటంటే, చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేరు. లైక్ చేయడం వల్ల ఏంటంటే ఇంకా కొంతమందికి చూడాలనుకున్న వారి వాళ్ళ వరకు వీడియో అనేది వెళ్తుంది ముందుకు. అందుకే లైక్ అనేది చేయమంటారు. లైక్లో ఛార్జ్ లేదు, సబ్స్క్రైబ్లో ఛార్జ్ లేదు. ఆ గంట సింబల్ నొక్కితే కూడా ఏ ప్రాబ్లం లేదండి. అది నొక్కడం వల్ల నేను చేసే వీడియోస్ అనేది మీకు ముందుగా నోటిఫికేషన్ వస్తాయి. తర్వాత మీకు ఇంకేమన్నా డౌట్స్ ఉన్నా, ఇంకేమైనా తెలుసుకోవాలనుకున్నా కూడా నాకు కామెంట్ చేయగలరు. మీ సమస్యలు ఏమున్నా మీకు ఒకవేళ అనిపిస్తే తను తిని చెప్పగలదు అని అనుకుంటే మీరు నాకు కామెంట్ చేసి పెట్టచ్చు. నేను దాంట్లో మీ సమస్య పైన నేను చే పరిష్కారం చెప్పగలనో లేదో కూడా నా వంతు ప్రయత్నం నేను చేస్తానండి, హండ్రెడ్ పర్సెంట్. ఈరోజు నేను చెప్పబోయే తంత్ర ఏంటంటే, బుధవారం రోజు ఏనుగు ఇలా గ్రీన్ కలర్లో అయినా, రెడ్ అయినా, లేకుంటే సిల్వర్ అయినా, గోల్డ్ కలర్ అయినా, మళ్ళీ ఇంకా తెలుపు కలర్, ఇవి మీ ఇంటికి మీరు తెచ్చుకోండి. మనకి ఆన్లైన్లో ఆర్డర్ పెట్టినా దొరుకుతాయి, లేకుంటే దగ్గరలో ఉన్న మనకి గిఫ్ట్ షాప్లోకి వెళ్ళినా కూడా మనకి దొరుకుతాయి, తెచ్చుకోండి. ఇంకా కొంచెం మనం పర్వాలేదు అనుకుంటే స్టోన్స్ క్రిస్టల్లో కూడా ఉంటాయి. మన తాబేలు ఇవి కూడా ఉంటాయి కదండి క్రిస్టల్లో, అలాంటి స్టోన్ దాంట్లో కూడా ఉంటాయి. చూసి తెచ్చుకోండి. బుధవారం రోజు తెచ్చుకోండి. చక్కగా వాటిని శుభ్రపరిచేసి పసుపు కుంకుమ పసుపు, కొంచెం పసుపు ఉండే లేనట్టుగా ఒక పించు పసుపు, కుంకుమ బాగా మంచిగానే వేయండి. దాంట్లో కొన్ని ఒక రెండు చుక్కలు పాలు వేసేసి, రోజ్ వాటర్ ఉంటే రోజ్ వాటర్ వేసేసి చక్కగా తిలకాన్ని రెడీ చేయండి. రెడీ చేసి మీ ఇంట్లో ఉత్తర దిశ ఉత్తర దిశ మీ మీ ఇంట్లో పెద్దవాళ్ళు ఉన్నా అడగండి, లేకుంటే ఇవాళ రేపు మనకి ఫోన్లలో కూడా తెలిసిపోతుంది ఉత్తర దిశ అనేది ఎక్కడుందో. మీరు దాన్ని ఆన్ చేసి చూసుకుంటే మీకు ఉత్తర దిశ అనేది ఈ వైపుగా ఏ దిక్కుగా ఉన్నదో చూసుకోండి. ఈ ఏనుగు ముఖాలు అనేటి ఆ ఉత్తర సైడు ఉండే విధంగా చూసుకోండి. ఇప్పుడు ఇలా నేనైతే పెట్టి చూపించాను, కానీ మీకు ఉత్తర దిశగా రెండు ఏనుగులు చూస్తున్నట్టుగా ఉండండి. ఇవ్వండి. మీరు మంచిగా కింద ఎల్లో కలర్ క్లాత్ అన్న వేయచ్చు, రెడ్ కలర్ క్లాత్ అన్న వేయచ్చు. ఏమన్నా షో ఐటమ్స్ ఉంటే వాటిని పెట్టేసి వాటిపైన కూడా ఈ ఏనుగు అనేటి మీరు ఈ ప్రతిరూపాలు అనేటివి పెట్టొచ్చు. మీరు చూడండి, మీకు మార్పు అనేది కనిపిస్తుంది. ఆర్థికపరమైన సమస్యలు, ఇంట్లో గొడవలు, చికాకులు, మీరు పనికి బయటికి వెళ్ళినప్పుడు విజయం ఇది, అన్ని సమస్యలు అన్నిటికీ ఒక చక్కటి పరిష్కారము ఏంటంటే ఏనుగు ఈ ప్రతిమలు మాత్రం అప్పుడు తొండం చూస్తున్నారు కదా, అదే విధంగా తొండం అనేది పైకెత్తి ఉండాలి. అలాంటివి మీరు తీసుకోండి. తీసుకుంటేనే మీకు వీటిది మార్పు అనేది కనిపిస్తుంది, లేకుంటే మార్పు కనిపించదండి. తొండం అనేది పైకెత్తి ఉండాలి, ఉంటేనే మంచిది. ఇలానే చూసుకోండి, తెచ్చుకోండి. మీ ఇంట్లో ఉత్తర దిశ చెప్పాను కదా, చూసుకొని అలానే తెచ్చి అలా పెట్టుకోండి. మీకు అది తెచ్చిన రోజు నుంచి మీరు గమనించండి, ఇంట్లో మార్పు అనేది కనిపిస్తుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే చెప్పాను కదా ఇంతకుముందే, అలా చేయండి. ఇంకొక వీడియోతో మళ్ళీ నేను కలుసుకుంటాను. మీరు లైక్ షేర్ చేయడం వల్ల ఏంటంటే నాకు మంచి మోటివేషన్ ఇచ్చిన వాళ్ళు అవుతారు. ఇలాంటి వీడియోస్ ఇంకా నేను చెయ్యాలని కూడా నాకు కూడా అనిపిస్తుంది. ఇది మీరు ఇంకొక పది మందికైనా షేర్ చేసినా కూడా చాలా మంచిదేనండి. మీ ఇంట్లో వాళ్ళకి, మీకు ఇష్టమైన వాళ్ళకి మీరు ఇది చెయ్యొచ్చు. మీరు రోజు ఇంట్లో పూజ చేసుకునేటప్పుడు అగరబత్తులు దేవుళ్ళకి ఎలా చూస్తాం కదండి, ఇక్కడ ఈ రెండు ఏనుగులకు కూడా మనం చూపించేయచ్చు. చూడండి, ఇంకా వీలైతే కొన్ని ఒక చిన్న బౌల్ తీసుకొని, మట్టి ప్రమిద తీసుకొని దాంట్లో ఏమంటారు పాత మన కాయిన్స్ ఉంటాయి కదండి, కాయిన్స్ వేసి పెట్టండి, స్టైల్గా కూడా ఉంటుంది. మళ్ళీ ఇంకొకటి గుడ్లకు కూడా మీరు ఈ పరిహారం అనేది చేసి చూడండి, మార్పు అనేది కనిపిస్తుంది. అక్కడ దుమ్ము పట్టిపోయే విధంగా ఉండద్దండి. మంచిగా బుధవారం బుధవారం చక్కగా వాటిని మనము దేవుళ్ళని ఎలా అయితే శుభ్రపరచుకుంటామో ఇక్కడ కూడా చక్కగా శుభ్రపరిచేసి మంచిగా రెడ్ రెడ్ క్లాత్ అన్నా, ఎల్లో అన్నా, వైట్ అన్నా గ్రీన్ కలర్ అన్నా ఏదన్నా వేసేసి చక్కగా నీట్గా ఉంచుకోవాలి. పెట్టేసాం కదా అని వాటిపైన దుమ్ము పారిపోయే విధంగా పెట్టొద్దు. దుమ్ము మాత్రం పారనివ్వద్దండి. మనం ఎలా రోజు ఇంట్లో డస్టింగ్ చేసుకుంటామో వాటిని కూడా అలా నీట్గా డస్టింగ్ చేసి నీట్గా పెట్టండి. అక్కడ ఆ ప్లేస్ ఆ ప్లేస్ కూడా ఉత్తరం ప్లేస్ కూడా చాలా నీట్గా పెట్టుకొని మీరు చూడండి, మార్పు అనేది కనిపిస్తుంది. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీ అభిప్రాయాన్ని లైక్ రూపంలో, షేర్, కామెంట్ రూపంలో తెలియజేస్తారని ఆశిస్తున్నాను. అందరికీ నమస్కారం. మళ్ళీ ఒక రేపు వీడియో చేస్తాను, ఆ వీడియోలో కలుసుకుందాము. అందరు బాగుండాలి. సర్వే జనా సుఖినో భవంతు. అందరికీ ఉగాది పండుగ శుభాకాంక్షలు ముందుగా అడ్వాన్స్గా. ఉగాది పైన కూడా నేను వీడియో చేశాను. ఆ రోజు మీరు మీ వంట రూమ్లో నేను చెప్పిన విధంగా ఆ కుండ దగ్గర నైవేద్యం పెట్టినట్లయితే చాలా మంచిదండి. చూడండి నా వీడియోస్లో మీకు తప్పకుండా ఆ వీడియో అనేది దొరుకుతుంది. ఇంతటితో అందరికీ నమస్కారం.